లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ. లోకముతో నువ్వు కలిసిపోకూడదు. నువ్వు ఒక్కడిని చేస్తారేమో, ఏసే మన తోడు. ఒక్కడమా మనకు దేవుడు తోడుగా ఉన్నాడా? మనుషులు తోడుగా ఉన్నారు అనుకోకు. ఈరోజు తోడుగా ఉన్నవారే రేపు విడిచిపోతారు. ఈరోజు నీకోసం ప్రాణం ఇస్తానన్న వాళ్ళే ప్రాణం తీసేస్తారు. మనుషుల మీద ఎప్పుడు నమ్మకం పెట్టుకోకు. నా తోడు, నా నీడ నా యేసు ప్రభువే. దేవుణ్ణి ప్రేమించేవాడు లోకాన్ని ప్రేమించద్దు. లోకానికి నీకెటువంటి సంబంధము? లోకంలో కడుగు, దేవునిలో కడుగు. అసలు నువ్వు క్రైస్తవుడువో తెలీదు, హిందువో తెలీదు, ముస్లిమో తెలీదు, అసలు నువ్వెవరివో తెలీదు. ఏ ఎండకా కొడుకు పెడితే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్ట? దేవుణ్ణి ప్రేమించేవాడు ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని నిందలు వేసినా, ఎవరు తోడొచ్చినా సరే దేవుని కొరకు నిలబడతాడు, సత్యము కొరకు నిలబడతాడు, లోకముతో యుద్ధం చేస్తాడు. అలాగని లోకానికి దూరంగా వెళ్ళిపోమని కాదు, లోకానికి కలవద్దని, లోకముతో కలవద్దని, లోకస్తులు ఉండునట్లుగా ఉండొద్దని. వాళ్ళ మధ్య ఉంటున్నాం. లోకంలో అడవిలో ఉంటున్నామా, అరణ్యంలో ఉంటున్నామా? లోకంలోనే ఉంటున్నాం. యాజ్ ఎ క్రిస్టియన్, క్రైస్తవుడుగా ఉండు. స్తోత్రం. ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలో అలా ఉండు. అందుకు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే నువ్వు లోకాన్ని ప్రేమించవు. లోకస్తులు ఉన్నట్లుగా అలంకరించుకో, లోకస్తులు ఉన్నట్టుగా బాహ్య సౌందర్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వు. లోకస్తులు ఇచ్చినట్లుగా జీవపు డంబం, నన్ను చూడు, నేనెంత గొప్ప చూడు, నా కారు ఎంత గొప్ప చూడు, నా ఇల్లు ఎంత గొప్ప చూడు, నా ఉద్యోగం ఎంత గొప్ప చూడు, నా వాచి ఎంత గొప్ప చూడు, నా చైల్ ఎంత గొప్ప చూడు. వద్దు వద్దు. దాన్ని జీవపు డంబం అంటారు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? అన్నీ ఉన్నా ఏమీ లేనట్టు బతకాలి, ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నట్టు బతకాలి. అన్నీ ఉన్నప్పుడు ఉప్పొంగొద్దు, ఏమీ లేనప్పుడు బాధపడద్దు.